Praise the Lord. Dhaivavaakku హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి 2 వచనాలు. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు, దేవుని యందలి విశ్వాసమును, బాప్తిస్మములను గూర్చిన బోధయు, హస్త నిక్షేపణమును, మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశమును మాని సంపూర్ణుల మగుటకు సాగిపోదము. క్రీస్తులో నీ పునాది ఎలా ఉంది అనే అంశమును ధ్యానము చేసుకుంటున్నాం. గడిచిన రోజులలో విశ్వాసము, మారుమనసు, బాప్తిస్మము, హస్త నిక్షేపణమును ధ్యానం చేసుకున్నాం. ఇప్పుడు మృతుల పునరుత్థానమును ధ్యానము చేసుకుందాం. మృతుల పునరుత్థానము అంటే అంత్యదినమున చనిపోయిన వారు లేతురన్నది దీని భావము. మానవులు చనిపోయినప్పుడు వారి శరీరము నశించును గాని వారి ఆత్మ నశించక నిత్యము బ్రతుకుననియు, అంత్యదినమున పునరుత్థానమందు దానికి నశించని స్థితికి తగిన శరీరం ఒకటి కలుగుననియు బైబిలు బోధించుచున్నది. యేసుక్రీస్తు కాలంలో పునరుత్థానము ఉంది అని పరిసయ్యులు నమ్ముతారు. పునరుత్థానము లేదని సద్దూకయ్యులు అంటారు. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువు యొద్దకు వచ్చి, బోధకుడా, ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల అతని సహోదరుడు అతని భార్యను పెండ్లి చేసుకుని తన సహోదరునికి సంతానము కలుగజేయవలెనని మోషే చెప్పెను. మాలో 7 సహోదరులుండిరి. మొదటివాడు పెండ్లి చేసుకొని చనిపోయెను. అతనికి సంతానము లేనందున అతని సహోదరుడు అతని భార్యను చేసుకొనెను. రెండోవాడును మూడోవాడును ఏడోవాని వరకు అందరును అలాగే జరిగించి చనిపోయిరి. అందరి వెనుక ఆ స్త్రీయు చనిపోయెను. పునరుత్థానమందు ఈ ఏడుగురులో ఆమె ఎవరికి భార్యగా ఉండును? ఆమె వీరందరికీ భార్యగా ఉండెను గదా అని ఆయన అడిగిరి. ఈ మాటలన్నీ కూడా మత్తయి సువార్త 22వ అధ్యాయము 23 నుంచి 28 వచనాలలో మనకు కనిపిస్తాయి. అయితే మత్తయి సువార్త 22వ అధ్యాయము 29, 32 వచనాలు చదువుకుందాం. అందుకు యేసు, లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగక మీరు పొరబడుచున్నారు. పునరుత్థానమందు ఎవరునూ పెండ్లి చేసుకొనరు, పెండ్లికియ్యబడరు. వారు పరలోకమందున్న దూతల వలె ఉందురు. మృతుల పునరుత్థానమును గూర్చి నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనై ఉన్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా? ఆయన సజీవులకే దేవుడు కాని మృతులకు దేవుడు కాడని వారితో చెప్పెను. జనులది విని ఆయన బోధకు ఆశ్చర్యపడిరి.
ఇక్కడ చనిపోయిన వారు తిరిగి సజీవంగా లేస్తారన్న సత్యాన్ని యేసు చెప్తున్నాడు. చనిపోయి తిరిగి లేచిన వారి జీవితము నూతనమైన రీతిలో ఉంటుందని, అలాంటి వారికి పెళ్లితో నిమిత్తము ఉండదని, వారు పరలోకములో దేవదూతల్లాగా ఉంటారని చెప్తూ, సద్దూకయ్యులు మోషే వ్రాసిన ధర్మశాస్త్రమును నమ్ముతారు కాబట్టి యేసు వాటిలో నుంచే ఆధారాలు చూపిస్తున్నాడు. 31, 32 వచనాలలో అక్కడ అంటాడు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అందరూ చనిపోయారు. చనిపోయిన వ్యక్తికి అంటే శరీరము, మనసు, ఆత్మ రూపుమాసిపోయిన ఆ వ్యక్తికి దేవుడు ఉండడము అసాధ్యం. దేవుడు కుళ్ళిపోయిన శవాలకు దేవుడు కాడు. అంటే సజీవంగా లేచే సమయములో దేవుడు మళ్ళీ శరీరాన్ని ఆత్మను కలుపుతాడు. అలాంటి సంపూర్ణ వ్యక్తికి ఆయన దేవుడుగా ఉంటాడని ఆయన వివరించి చున్నాడనమాట. ఇందుచేతనే అపోస్తుల బోధలలో పునరుత్థానమును గూర్చిన బోధ అంత ప్రాముఖ్యమైనదై ఉన్నది. మన విశ్వాసము క్రీస్తు పునరుత్థానం మీదనే ఆనుకొనునని పౌలు బోధించుచున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 3 నుంచి 8 వచనాలు చదువుకుందాం. నాకీయబడిన ఉపదేశమును మొదట మీరు అప్పగించి తిని, అదేదనగా లేఖనములు ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఆయన కేఫాకును తర్వాత 12గురికి కనబడెను. అటు పిమ్మట 500కు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచియున్నారు, కొందరు నిద్రించిరి. తరువాత ఆయన యాకోబుకును అటు తరువాత అపోస్తులందరికీ కనబడెను. అందరికీ కడపట ఆ కాలమందు పుట్టినట్టున్న నాకును కనబడెను. క్రీస్తు మన పాపముల కోసము మరణించి సమాధి చేయబడి సజీవంగా లేవడము అంటే ఆయన మృతదేహములోనికి ఆయన ఆత్మ తిరిగి ప్రవేశించి దాన్ని తిరిగి బ్రతికించి సమాధి నుంచి ఆ దేహము బయటికి వచ్చి తన శిష్యులకు కనిపించడం. ఆ కాలమందు పుట్టిన నాకును కనబడెను అని పౌలు చెబుతూ కింద వచనాలలో 12 నుంచి 19 వచనాలు చదువుకుందాం. క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచుండగా మీలో కొందరు మృతుల పునరుత్థానము లేదని ఎట్లు చెప్పుచున్నారు? మృతుల పునరుత్థానము లేని ఎడల క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు. మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే. దేవుడు క్రీస్తును లేపెనని ఆయనను గూర్చి మేము సాక్ష్యం చెప్పి ఉన్నాము గదా. మృతులు లేపబడని ఎడల దేవుడు ఆయనను లేపలేదు గనుక మేమును దేవుని విషయమై అబద్ధపు సాక్షులముగా అగుపడుచున్నాము. మృతులు లేపబడని ఎడల క్రీస్తు కూడా లేపబడలేదు. క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే, మీరింకను మీ పాపములలోనే ఉన్నారు. అంతేకాదు, క్రీస్తునందు నిద్రించిన వారును నశించిరి. ఈ జీవితకాలం మటుకే మనము క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై యుందుము. ఇక్కడ చూస్తే కొరింథీలో ఉన్న క్రైస్తవులు కొందరు మృతులు తిరిగి బ్రతకడం అనేది లేదంటున్నారు. ఒకవేళ అలాంటిది గనుక నిజంగా లేకపోతే క్రీస్తు కూడా సజీవంగా లేచి ఉండేవాడు కాదు. మేము చేయు ప్రకటన అంటే అపోస్తులు చేయు ఉపదేశాలు వ్యర్థము, వారి బోధ వ్యర్థము, క్రైస్తవుల నమ్మకము కూడా వ్యర్థమే, మన సాక్ష్యం అంతా అబద్ధమై ఉంటుందన్నమాట. క్రీస్తు లేపబడని ఎడల మనము మన పాపంలోనే ఉండి ఉంటాం, శాశ్వతముగా నశించిన స్థితిలోనే ఉండి ఉంటాం. మనుషులందరూ కూడా చాలా దౌర్భాగ్య పరిస్థితులలో ఉండేవారు అంటున్నాడు ఇక్కడ పౌలు. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. మరియు సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొనెదరు, కొందరు నిత్య జీవమును అనుభవించుటకును, కొందరు నిందపాలగుటకును, నిత్యముగా హేయులగుటకును మేలుకొందురు. చనిపోయిన వారు సజీవంగా లేవడం గురించి ఇక్కడ రాసి ఉంది. అంటే పాప విముక్తి పొందిన వారు, పాప విముక్తి పొందని వారు అందరూ లేస్తారు. దేవుణ్ణి నమ్మిన వారు, నమ్మని వారు అందరూ కూడా సజీవంగా లేస్తారు. యోహాను సువార్త 5వ అధ్యాయము 28, 29 వచనాలు. దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలోనున్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటికి వచ్చెదరు. బయటికి వస్తారు అంటే అర్థము, చనిపోయిన వారి ఆత్మలు తిరిగి వారి మృతదేహాలతో కలిసి ఆ దేహాలు తిరిగి లేస్తాయన్నమాట. ఇక్కడ రెండు రకాల మనుషులు, రెండు రకాల పునరుత్థానములు ఉంటాయని యేసు చెప్తున్నాడు. రెండు రకాల మనుషులంటే ఆయనలో నమ్మకము ఉంచినవారు, నమ్మకము ఉంచని వారు, మంచివారు, చెడ్డవారు. ఒకే సమయంలో మళ్ళీ బ్రతికి లేస్తారని యేసు అనలేదు. కానీ రాబోయే కాలంలో ఎప్పుడో ఈ రెండు రకాల మనుషులు తప్పకుండా మళ్ళీ బ్రతికి లేస్తారని మాత్రము చెప్పాడు. ఈ రెండు రకాల మనుషులు లేచే సమయాలు వేరువేరని ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 4-5 వచనాలు మనకు సూచిస్తున్నాయి. పునరుత్థానములు రెండు రకాలు: జీవ పునరుత్థానము, తీర్పు పునరుత్థానము. ఇతరులకు మేలు చేయడము విశ్వాసి లక్షణము, చెడు చేయడము అవిశ్వాసి లక్షణము. అవిశ్వాసులు అస్తమానము దేవుని కుమారుని నిరాకరించి దేవుని వాక్కుకు లోబడకుండా భ్రష్ట స్వభావమును అనుసరించి నేరమయమైన జీవితం జీవిస్తూనే ఉంటారు. ఇలాంటి వారు తీర్పుకు గురై శిక్ష అనుభవించడము కోసమే వారిని మళ్ళీ బ్రతికించడము జరుగుతుంది. విశ్వాసులు శాశ్వత జీవాన్ని అనుభవించేందుకు లేస్తారు. వీరు జీవ పునరుత్థానమును పొంది నిత్య జీవమును పొందుతారు అని పౌలు చెప్తున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 51, 52 వచనాలు చదువుకుందాం. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. సువార్త బోధ యావత్తు నిత్య జీవమును దేవుని రాజ్యమును గూర్చినది అయి ఉన్నది. క్రీస్తు మరణము నుండి లేచుట వలన జీవమును బయలుపరచెను. క్రీస్తు శరీరమునకు వలె భక్తుల శరీరములను మార్పు నొంది అక్షయమైన వగును. క్రీస్తు లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలిగి ఉన్నదన్నమాట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 42, 44 వచనాలు చదువుకుందాం. మృతుల పునరుత్థానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును, ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడును, బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును, ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరమున్నది గనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది. మరణము నుంచి లేచిన తరువాత విశ్వాసులకు మహిమ ప్రభావముతో కూడిన శరీరాలుంటాయి. అవి మరెన్నటికీ చావవు. ఒక్క మాటలో చెప్పాలంటే క్రీస్తు సజీవంగా లేచినప్పుడు ఆయనకున్న దేహములాగా అవి ఉంటాయి. విశ్వాసులు మహిమా ప్రభావముతో జీవమును పొంది దేవుని రాజ్యములో చేరినారు అనుకుందాం. అక్కడ అంటే పరలోక రాజ్యంలో అందరూ సమానులా?
మనము సాధారణంగా పరలోక రాజ్యంలో చేరితే అక్కడ అందరూ సమానులే, ఏ భేదాలు ఉండవు, ఆయన రాజ్యం చేరితే చాలు అనుకుంటూ ఉంటాం. అయితే పరలోక రాజ్యంలో చేరిన వారు అందరూ సమానులు కారు అని వాక్యము చెబుచున్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 23వ వచనం. ప్రతి వాడును తన తన వరసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తర్వాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. అంటే ప్రతి వాడు తన తన వరసలోనే బ్రతికింపబడతారంట. అదే మత్తయి సువార్త 5వ అధ్యాయము 19వ వచనం. కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన యొక్క దానినైనను మీరి మనుష్యులకు అలాగున చేయ బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో మిగుల అల్పుడనబడును. అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యములో గొప్పవాడనబడును. ఈ లోకంలో బీదవాళ్ళు, డబ్బున్న వాళ్ళు ఉన్నట్లే పరలోక రాజ్యంలో కూడా అల్పులు, గొప్పవాళ్ళు ఉంటారు అని వాక్యము తెలియజేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6-7 వచనాలు. ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెదుకు వారికి నిత్య జీవము నిచ్చును. పౌలు ఇక్కడ మంచి క్రియల ద్వారా పరలోక రాజ్యము చేరుతాము అని బోధించలేదు, కానీ దేవుని తీర్పు గూర్చిన ఒక నియమాన్ని చెప్తున్నాడు. మనుషులంతా చేతులారా చేసిన వాటికి దేవుడు తీర్పు తీరుస్తాడు. దేవుడు తన కృప ద్వారా ఎవరికైతే పాప విముక్తి ఇస్తాడో వారిని తన శక్తి చేత మారుస్తాడు. వారు దేవుని నూతన సృష్టి, ఆయన పిల్లలు అవుతారు. ఇందువల్ల వారు మంచి చేస్తూ దేవుడిచ్చే మహిమ ఘనతలను, నశించని స్థితిని వెతుకుతారు. దేవుడు అలాంటి వారిని తనతో శాశ్వత జీవమనే అనుభవంలోనికి తీసుకువస్తాడు. ఇలాంటి వారు జీవ పునరుత్థానము ద్వారా నిత్య జీవమును పొందుతారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 39 నుంచి 41 వరకు చదువుకుందాం. 39. మనుష్య మాంసం వేరు, మృగ మాంసం వేరు, పక్షి మాంసం వేరు, చేప మాంసము వేరు. మరియు ఆకాశ వస్తు రూపములు కలవు, భూ వస్తు రూపములు కలవు. ఆకాశ వస్తు రూపముల మహిమ వేరు, భూవస్తు రూపముల మహిమ వేరు. సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, నక్షత్రముల మహిమ వేరు. మహిమను బట్టి ఒక నక్షత్రమునకు మరి ఒక నక్షత్రమునకు భేదము కలదు గదా. మానవ దేహము విత్తనం వంటిది అని పౌలు వివరిస్తూ, విశ్వాసుల దేహాలు చనిపోయిన తరువాత ఇప్పుడు కనిపిస్తున్న దానికి పూర్తి భిన్నమైనదిగా మార్పు చెందుతుంది. వివిధ రకాలైన దేహాలు, వివిధ రకాలైన మహిమలు ఉన్నాయి. దేవుడు ఈ భౌతికమైన వాటిని తీసుకొని తన ఇష్టం వచ్చిన రీతిలో మార్చగలడు. విశ్వాసుల దేహాల విషయంలో కూడా అలా చేయగలడు. పరలోక రాజ్యములో మహిమ అంతస్తులు ఉంటాయి. ఎవరికి ఇచ్చిన మహిమను బట్టి వారు ఆ మహిమ అంతస్తులలో వారి వారి మహిమను బట్టి వారు ఉంటారు అని అపోస్తలుడైన పౌలు తెలియజేస్తున్నాడు. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 10-12 వచనాలు. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయవలదు, కాలం సమీపమయ్యున్నది. అన్యాయం చేయువాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడుగానే యుండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే యుండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే యుండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. దేవుని రెండవ రాకడకు అనేకమైన సూచనలు కనబడుతున్నాయి. ఇదిగో మనము చేసిన పనికి తగ్గట్టైన జీతం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. యేసు క్రీస్తులో మన మృతుల పునరుత్థానమనే పునాది ఎలాగ ఉంది? మనము జీవ పునరుత్థానమును పొంది నిత్య జీవమును పొందుకుంటున్నామా? తీర్పు పునరుత్థానమును పొంది అగ్ని చేత కాల్చబడుతున్నామా? మన పునాది ఎలా ఉంది? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 11 నుంచి 14 వచనాలు చదువుకుందాం. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడును వేయనేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును. ఆ దినము దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును. పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొనును. పౌలు క్రీస్తును గూర్చిన సత్యాన్ని ప్రకటించడం ద్వారా, ఉపదేశించడం ద్వారా, తనలో పనిచేస్తున్న దేవుని ఆత్మ ప్రభావము మూలముగా మనుషులకు క్రీస్తులో నమ్మకం పెట్టుకునేలా కొరింథీలో పునాది వేశాడు. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కట్టేవారు ఇతరులు అక్కడ పని మొదలుపెట్టినారు. కట్టేవారు అంటే ఆధ్యాత్మిక వ్యక్తులైతే, అంటే బోధించేవారు దేవుని వాక్కులోని అమూల్య సత్యాలను ఉపదేశిస్తూ వాటిని అనుసరించేవారైతే వారు కట్టేదానిలో విలువగల లోహాలు అంటే బంగారము, వెండి, వజ్రాలు వాడుతున్నట్లు అన్నమాట. అలా కాకుండా వారు లోక సంబంధులైతే సొంత ఆలోచనలను ఉపయోగిస్తూ ఉంటే వారు చెక్క, గడ్డి, చెత్త ఉపయోగిస్తున్నారన్నమాట. దేవుడు తీర్పు తీర్చే రోజున ఆ అగ్ని పరీక్షలో చెక్క, గడ్డి, చెత్త కాలిపోయినట్లు కాలిపోతావా? బంగారము, వెండి వలె అగ్ని చేత శుద్ధి చేయబడి మెరుస్తూ కనిపిస్తావా? 14వ వచనంలో అంటాడు, మన పునాది స్థిరంగా ఉంటే మనము జీతము పుచ్చుకుంటాం. అంటే జీవ పునరుత్థానమును పొంది నిత్య జీవమును పొందుకుంటాం. మన పునాది ఇసుక మీద ఉంటే కూలిపోతాం. చెత్తగడ్డితో ఉంటే తీర్పు పునరుత్థానమునకు పోయి అగ్ని చేత కాల్చబడతాం. క్రైస్తవులమైన మనము స్థిరమైన రాళ్ల చేత పునాది వేసుకోవాలి. క్రైస్తవ్యము అనేది మతం కాదు, మార్గం. మేము చనిపోయినా తిరిగి లేస్తాము అనే ఒక నిరీక్షణతో కూడిన మార్గం. మరి నీవు ఆ మార్గంలో నడుస్తున్నావా? ఒక్కసారి పరీక్షించుకుందాం. మనము చెత్త వలె కాలిపోకుండా దేవుని వాక్యములోని సత్యాలను అనుసరిస్తూ బంగారం వలె మెరియుచు జీవ పునరుత్థానమునకు సిద్ధపడదాం. ఇక ఆరవ రాయి నిత్యమైన తీర్పు. దీనిని గూర్చి నెక్స్ట్ వీక్లో ధ్యానించుకుందాం. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆమేన్.